కుంభరాశి. ఏ పని చేపట్టినప్పటికీ, ఏ పని మీరు తీసుకున్నప్పటికీ అందులో మీరు జయాన్ని సాధించగలుగుతారు. ఊహించినటువంటి అద్భుతాలు చేసి మీరు చూపించగలుగుతారు. అధికారులు అండదండలు పొందుతారు. ఉన్నత పదవుల్ని పొందేందుకు అవకాశం ఏర్పడుతుంది. గ్రహలాభం సూచితం. స్థిరాస్తి వ్యవహారముల యందు కొత్త స్థిరాస్తులు కొనేందుకు అవకాశం. ఊహించినటువంటి ఆధ్యాత్మిక ప్రయాణాల వలన కాస్త అనారోగ్యం వచ్చినా అదంతా సాఫీగా తర్వాత సర్దుకుంటుంది. నూతనమైనటువంటి వాహనం కొనుగోలు, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల వారి అండదండలతోటి ఎన్నాళ్ల నుంచో ఆగినటువంటి కొన్ని ప్రమోషన్లు, లేకపోతే వారు ఆశించినటువంటి కొన్ని ఉన్నతమైనటువంటి స్థితి వారికి ఇప్పుడు చేకూరేందుకు అవకాశం ఏర్పడుతుంది. సంతాన మూలకమైనటువంటి విజయము, సంతాన పురోభివృద్ధి మీకు ఆనందాన్ని చేకూరుస్తాయి. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు, ఆధ్యాత్మిక రంగంలో పురోగతి, కళారంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి సమయము, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి విశేషమైన గుర్తింపు ఈ మాసం చాలా స్పష్టముగా సూచింపబడుతున్నాయి. వ్యాపారస్తులలో ముఖ్యముగా లోహ వ్యాపారులకి ద్విగుణీకృత లాభాలు సూచిస్తున్నాయి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఎక్కడైనా చండీ హోమం జరుగుతూ ఉంటే అందులో ప్రత్యక్షము లేదా పరోక్ష భాగస్వామ్యం తీసుకోవడం, దుర్గాదేవికి అష్టోత్తర శతనామావళితోటి షోడశోపచార పూజ చేయించుకోవడం, ఆ అమ్మవారికి 16 ప్రదక్షిణలు నిత్యము చేసుకునేటువంటి ఒక అలవాటు చేసుకోవడం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరింత సౌఖ్యాన్ని పొందాలని ప్రార్థిస్తూ.